Hi, welcome to Crazy Cooks. ఈరోజు మనం చేసుకోబోతున్న special dish chicken fry. Chicken ఫ్రైకి ముందుగా ధనియాలు, జీలకర్ర, గరం మసాలా దినుసులు మొత్తం వేసి బాండీలో దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. అదే బాణలిలో కొంచెం నూనె వేసుకొని మళ్ళీ అది వేడైన తర్వాత శుభ్రంగా చేసి పెట్టుకున్న చికెను మరియు పసుపు, కల్లుప్పు వేసి వాటర్ అంత బయటకు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ వాటర్ మొత్తం ఇనికి ఆయిల్ బయటికి వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇదిలా వేగుతుండగా పక్కన మరలా ఇంకొక బాండి పెట్టుకొని దానిలో కట్ చేసి పెట్టుకుని ఉంచుకున్న ఆనియన్స్ వేసి దోరగా వేయించుకోవాలి. దానిలో చిటికెడు పసుపు, టమోటా ముక్కలను వేసి మెత్తగా అయ్యేలా వేయించుకోవాలి. మరలా ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం దోరగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత 2 స్పూన్ల కారం కూడా వేసుకొని అదంతా బాగా దోరగా వేగేలా వేయించుకోవాలి. తర్వాత పక్కన పాన్లో ఉడుకుతున్న చికెన్ ఆయిల్ బయటికి వచ్చేంత వరకు ఉడికిందా లేదా చూసుకొని అది ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ మిశ్రమంలోకి చికెన్ అంతా తీసుకోవాలి. చికెన్ మొత్తం బాగా ఎర్రగా వేగేలా మిశ్రమం అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. కలుపుకున్న ఈ మిశ్రమంలోకి 2 పచ్చిమిర్చి చీలికలు వేసుకొని ఘాటుగా ఉండేలా చూసుకోవాలి. తర్వాత వేయించి పెట్టుకున్న మసాలా దినుసుల్లో కొబ్బరి పలుకులు చేర్చి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒక స్పూన్ చికెన్ మసాలా మిక్సీ పట్టి పెట్టుకున్న గరం మసాలా మొత్తం కలిపి ఒక 10 నిమిషాలు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చికెన్ ఫ్రై రెడీ. మీకు గినక మా వంట నచ్చినట్లయితే please do like, share and subscribe.